నమస్తే ఫ్రెండ్స్, హిందీ మరియు తెలుగులో నలభై ఒకటి నుండి అరవై వరకు అంకెలు నేర్చుకుందాం. నలభై ఒకటి హిందీలో ఇక్తాలీస్. నలభై రెండు హిందీలో బయాలీస్. నలభై మూడు హిందీలో తైంతాలీస్. నలభై నాలుగు హిందీలో చౌవాలీస్. నలభై ఐదు హిందీలో పైంతాలీస్. నలభై ఆరు హిందీలో చియాలీస్. నలభై ఏడు హిందీలో సైంతాలీస్. నలభై ఎనిమిది హిందీలో అడ్తాలీస్. నలభై తొమ్మిది హిందీలో ఉంచాస్. యాభై హిందీలో పచాస్. యాభై ఒకటి హిందీలో ఇక్యావన్. యాభై రెండు హిందీలో బావన్. యాభై మూడు హిందీలో తిరేపన్. యాభై నాలుగు హిందీలో చౌవన్. యాభై ఐదు హిందీలో పచ్పన్. యాభై ఆరు హిందీలో చప్పన్. యాభై ఏడు హిందీలో సతావన్. యాభై ఎనిమిది హిందీలో అఠావన్. యాభై తొమ్మిది హిందీలో ఉన్సఠ్. అరవై హిందీలో సాఠ్.